విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో డూండీగణేష్ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు పదకొండవ రోజు కొనసాగుతున్నాయి. రోజుకొక విశిష్ట పూజలు నిర్వహిస్తున్నారు. శనివారం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. చుట్టుపక్కల ఉన్న స్థానికులు, భక్తులు పెద్ద ఎత్తున అన్నదానం స్వీకరించారు. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు.
జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
ఈ అన్నదాన నిమిత్తం భక్తులు ఎవరైనా విరాళాలు ఇవ్వదలుచుకునే వారు ఉండి వద్దకు రావాలండి. వాళ్ళ పేర్లు
చిన్నారి చిట్టలు కెలా భరించరా లంబోదర పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజగములు తిప్పిందిరా ఓ ఓ జన్మ ధన్యం. చిన్నారి చిట్టెలు కెలా భరించరా పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిరా ఓ ఓ జన్మ ధన్యం. అంబారిగా ఉండగల ఎంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనెక్కే ఏనుగు కథ చిత్రం కదా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా
డూండీ గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో మనం విజయవాడలోని సితారా సెంటర్లో డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు పదకొండో రోజు కార్యక్రమం జరుగుతుందండి. ఈ రోజు వచ్చేసి మనం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కొన్ని వందల వేలాది మంది భక్తులకు మనం ఇక్కడ అన్నదాన వితరణ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు. మనం పదకొ పన్నెండు అని చెప్పాం, కానీ పదకొండున్నర నుంచి జనాలు రావడంతో పదకొండున్నరకే మనం ఈరోజు మొదలుపెట్టాం. ప్రాంగణం చూస్తే చాలా మంది జనం భోంచేస్తూ ఉన్నారు, అన్నప్రసాదం తీసుకుంటూ ఉన్నారు. మనం అలాగే ఈరోజు మధ్యాహ్నం నాలుగున్నర గంటలకి ఇదే ప్రాంగణంలో మనకి డూండీ గణేష్ సేవా సమితి వారు పెట్టిన మన లడ్డూ వేలంపాట అనేది జరుగుతుందండి. పాల్గొనవలసిన వాళ్ళందరూ ఒకసారి ఈ ప్రాంగణానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆ లడ్డూ వేలంపాట అనంతరం మనం వందలాది మంది మహిళలతో మనం ఇక్కడ హారతి కార్యక్రమం ఇస్తాం. డెబ్బై రెండు అడుగుల స్వామివారికి మనం వందలాది మంది మహిళలు ఒకేసారి హారతిస్తే ఎంతో వైభవంగా ఉంటుంది. పాల్గొనవలసిన వాళ్ళు ఇక్కడికి రావచ్చండి. ఇదే టైంలో వస్తే ఇక్కడ పాసెస్ ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం రెండు గంటల వరకు మనం మాత్రమే మనం పాసెస్ ఇస్తాము. పాసెస్ కావాల్సిన వాళ్ళు ఇదే ప్రాంగణానికి రావచ్చు. అదేవిధంగా మనం దాని అనంతరం నవాభిషేకాలు చేస్తామండి. డెబ్బై రెండు అడుగుల స్వామివారికి నవాభిషేకాలు అంటే ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. అది మీరందరూ వచ్చి ఇక్కడ వీక్షిస్తేనే ఆ అనుభూతి చెందుతారు. మాటల్లో చెప్పలేమండి ఆ అనుభూతిని. మీరు అనుభూతిని ఫీల్ అవుతారు ఇక్కడికి వస్తే మాత్రమే. అదేవిధంగా దాని పిమ్మట మనం నిమజ్జన కార్యక్రమం చేస్తామండి. నిమజ్జనం వచ్చేసి లోపల మనం స్ప్రింక్లర్స్ అనేది అరేంజ్ చేస్తాము. అభిషేక సమయంలోనే మనం స్ప్రింక్లర్స్ ఓపెన్ చేస్తాం. దాంతో స్వామివారి మట్టి లోపల నుంచి తడుపుతామన్నమాట ఒక రెండు గంటల పాటు. తర్వాత మనం బయట నుంచి ఫైర్ ఇంజన్ సాయంతో స్వామివారి నిమజ్జనం కార్యక్రమం పూర్తి చేస్తాం. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి మనం స్వామివారి నిమజ్జనం పూర్తయిన తర్వాత మట్టి ఏదైతే ఉందో అది బంగారంగా భావిస్తారండి. మనం ఇక్కడ ప్రజలందరూ భక్తులందరూ రేపు ఉదయం పదకొండు గంటల నుంచి ఆ మట్టిని తీసుకెళ్లి వారి ఇంట్లో ఉన్న పూల కుండీల్లోనూ తులసి మొక్కల్లోనూ వేసుకుంటే చాలా మంచిది అండి. స్వామివారిని చూస్తే మీరు వీడియో చూపిస్తారు మనకి యాక్ట్ యాక్ట్ టీవీ వాళ్ళు. స్వామివారికి ఎంతో శుభ సూచకంగా మనకి తేనె తట్టె కూడా ఇప్పుడు స్వామివారి తొండానికైతే ఫామ్ అయిందండి. చాలా ఆనందంగా చూస్తే మేము ఎంత పవిత్రంగా చేస్తే ఆ తేనె తీగలు ఇప్పటి వరకు ఇన్ని రోజులు వేలాది మంది భక్తులు ఇక్కడ ఉండి పూజలు చేసుకుంటున్న సమయంలో మన నిమజ్జన రోజు రావడం అనేది ఎంతో, అది కూడా మేము పవిత్రంగా చేసామని మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.